Hi friends, welcome to Manjunath Creation YouTube channel. Friends, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ ప్రతి ఒక్క కాయిన్ విలువ చాలా క్లారిటీగా ఎంత రేటు ఉందని చాలా క్లారిటీగా చెప్పే ఒక్కొక్క యూట్యూబర్ అని నేనైతే చాలా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈరోజు ఈ 25 పైసా కాయిన్ విలువ మార్కెట్ వాల్యూ ఎంత ఉందో మీ అందరికీ కూడా ఈరోజు చాలా క్లారిటీగా చూపిస్తాను. అలాగే ఎవరైనా కొత్తగా మీ ఫ్రెండ్స్ ఎవరైనా కాయిన్స్ కలెక్టర్లు ఎవరైనా ఉంటే మట్టుకి మన వీడియోని రిఫర్స్ చేయండి. అలాగే ఈ వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు 25 పైసా గురించి అయితే మనమైతే మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇది తయారైన కాలం ఎప్పటి నుంచి అంటే 1957 నుంచి 1963 వరకు 2.42 గ్రామ్స్ ఈ కాలంలో తయారైన కాయిన్స్ ఫ్రెండ్స్. చూడండి, సెకండ్ వచ్చేసి 25 పైసా సేమ్ ఇయర్, ఇక్కడ 1963లో క్లోజ్ అయింది, ఇక్కడ 1964లో స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, మళ్ళీ 1968 వరకు. ఓకే, వెయిట్ 2 మిల్లీగ్రామ్స్ అనేది యాడ్ అయింది ఫ్రెండ్స్. మూడోది వచ్చేసి 1972లో మళ్ళీ స్టార్ట్ అయింది 1990 వరకు. ఇక్కడ చూడండి, 1972లో స్టార్ట్ అయ్యి 1990 వరకు మళ్ళీ తయారైంది ఫ్రెండ్స్. సేమ్ వజనం, same weight friends. Okay friends, అయితే ఫ్రెండ్స్ ఈ కాయిన్ మెటల్ వచ్చేసి నికిల్ మెటలు, వెయిట్ వచ్చేసి ఏమో 2.42 గ్రామ్స్, సైజ్ వచ్చేసి 19 mm, షేప్ వచ్చేసి సర్క్యులర్. ఓకే ఫ్రెండ్స్, దీని కోడ్ వచ్చేసి సేమ్ సీరియల్ నెంబర్ వైజ్ వస్తాయి. ఇయరు ఈ కాయిన్ ఫ్రెండ్స్ మీ దగ్గర కానీ బొంబాయి మింట్ కాయిన్ ఉంటే 100 రూపీస్, కలకత్తా మింట్ ఉంటే 100 రూపీస్, హైదరాబాద్ నోయిడాలో 0. ఓకే, 1959 30, 1959 కలకత్తా మింట్ అయితే 50. ఓకే, 1960 30 30, 1961 30 30, 1962 30 30, 1963 30 30. ఫ్రెండ్స్, ఈ కాయిన్ అనేది బొంబాయి మింట్ are Calcutta మింట్లోనే రెండిట్లో తయారైంది కాబట్టి దీని విలువ అనేది ఇలా ఉంది. ఓకే, తర్వాత వెయిట్ పెరిగిన తర్వాత ఈ కాయిన్ అనేది వెయిట్ పెరిగిన తర్వాత 2 మిల్లీగ్రామ్స్ వెయిట్ పెరగడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సేమ్ నికిలు. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఈ కాయిన్ అనేది 1964లో కూడా సేమ్ బొంబాయి ఆర్ కలకత్తా ఈ రెండు చోట్ల తయారవడం జరిగింది. ఈ కాయిన్ చూడండి, 1964లో తయారైన Bombay mint coin 30 rupees, Calcutta 30 rupees, 1965 30 rupees, 1965 30 rupees, 1960 30 rupees, ఇక్కడ 30 రూపీస్, 1967. చూడండి ఫ్రెండ్స్, ఈ 25 పైసా 1967లో కానీ ఉంటే 500 రూపీస్ ఉంది ఫ్రెండ్స్. అది బొంబాయి మింట్ ఉండాలి. కలకత్తా మింట్ ఓన్లీ 50 రూపీస్. 1968లో అయితే బొంబాయి మింటు 20 బొంబాయిలో అయితే తయారవ్వలేదు, కలకత్తాలో ఒక చోట 1968 తయారైంది ఫ్రెండ్స్. తర్వాత క్లోజ్ అయింది. దీని విలువ 300 రూపాయలు ఉంది. చూడండి, 1967 ఆర్ 1968లో 1967 బొంబాయి మింట్ ఉండాలి, 1968 కలకత్తా మింట్ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత 1969, 70, 71, 72 మళ్ళీ క్లోజ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కాయిన్లు అయితే తయారవ్వలేదు. తర్వాత మళ్ళీ ఈ కాయిన్ 1970 నుండి 1990 వరకు తయారైంది. మెటల్ వచ్చేటప్పుడు ఫ్రెండ్స్, మెటల్ ఇందులో మెటల్ యాడ్ అయింది. కాపర్ అండ్ నికిల్ మెటల్, కాపర్తో పాటు నికిల్, నికిల్తో పాటు కాపరు, ఈ రెండు కూడా మళ్ళీ యాడ్ అయ్యి మనకి కాయిన్ తయారవడం జరిగింది ఫ్రెండ్స్. వెయిట్ వచ్చేసి 2.5 గ్రామ్స్ ఉండాలి. సైజ్ వచ్చేసి 19 mm, షేప్ వచ్చేసి సర్క్యులర్ ఫ్రెండ్స్. చూడండి, అయితే ఈ కాయిన్ ఏ కాయిన్కి విలువ ఉందో చూడండి, ఒకసారి చూపిస్తున్నాను. ఇది 3 చోట్ల తయారైంది. అయితే ఫ్రెండ్స్ చూడండి, Bombay mint, Calcutta mint, Hyderabad mint ఈ వారీగా చూస్తున్నాను చూడండి. 1972లో కాయిన్ విలువ, అదే కాయిన్ 1972 ఇయర్ ఉన్న కాయిన్ విలువ 25 రూపాయల వరకు ఉంది. 1973 కాయిన్ విలువ 10 రూపాయలు. 1974లో ఎక్కడ తయారైనా 10 రూపాయలే. 1975 ఎక్కడ తయారైనా 20 రూపాయలే. 1976 ఎక్కడ తయారైనా 20 రూపాయలే. 1977 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు. 1978 ఇది ఏ స్టేట్లో తయారైనా కానీ దాని కాయిన్ విలువ 10 రూపాయలు ఉంది. 1979 ఓకే, బొంబాయి మింట్ 20, కలకత్తా మింట్ 20, హైదరాబాద్ 35. చూడండి ఫ్రెండ్స్, ధమాకా, డబల్ ధమాకా ఫ్రెండ్స్. చూడండి, 1980లో బొంబాయిలో తయారైన 1980లో బొంబాయిలో తయారైన కాయిన్ విలువ ఒకట్లు పదులు వందలు వేలు 10,000 30,000 రూపాయలు ఫ్రెండ్స్. చూడండి, 30,000 రూపాయలు ఉంది. Bombay mint coin 25 paisa copper nickel coin 25 paisa coin 1980 అయితే దీని విలువ 30,000 రూపాయలు ఉంది. ఓకే చూడండి ఫ్రెండ్స్, 30,000 రూపాయలు ఉంది. తర్వాత 1981 value, 1982 Bombay mint 100, Calcutta mint 100, 1983 Calcutta మింట్కి only 100 rupees ఉంది. 1984 25 పైసా కాయిన్ విలువ 1200 ఉంది. ఇక్కడ హైదరాబాద్ మింట్ కాయిన్కి 1200 ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. ఈ తర్వాత అంతా సేమ్ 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 సేమ్. మళ్ళీ 1989 కాయిన్కి హైదరాబాద్ మింట్ ఉంటే 3000 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. చూడండి, 3000 రూపాయలు ఉంది. ఇలాంటి కాయిన్ మీ దగ్గర ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో మీ దగ్గర ఏ ఇయర్ కాయిన్ ఉందో కూడా దాన్ని కామెంట్ చేయండి. అలాగే ఈ కాయిన్ మీ దగ్గర ఉంటే నాకు కామెంట్ చేసి మీరు అమ్మదలుచుకుంటే కూడా నా పాత వీడియోలో నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, మీరు తప్పకుండా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. చూడండి friends, 1980 Bombay mint diamond shape ఉండాలి. బొంబాయి మింట్ 30,000 రూపాయలు ఉంది. ఓకే ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ కాపర్ నికిల్ 25 పైసా 1980 అయితే 30,000 రూపాయలు ఉంది. అలాగే 1989 కాయిన్ హైదరాబాద్ మింట్ అయితే 3000 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి కాయిన్లు మీ దగ్గర ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి చాలా వాల్యూ కలిగిన వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి ఇంపార్టెంట్ వీడియోస్ నేను మీ ముందుకు ఇంకా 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 తీసుకుని వస్తాను. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Thank you.